జగన్మోహన్ రెడ్డి గారు గట్టి కూర్చోబెట్టి ఏం సుధీర్ అంటే నేను ఒకటే ఒకటి అన్నాను, వైఎస్ఆర్ పార్టీని ఎప్పుడు మేము ఇడసాము, వైఎస్ఆర్ పార్టీలో ఉండడం కార్యకర్తగానైనా ఉంటాను కానీ వేరే పార్టీలు కానీ వైఎస్ఆర్ పార్టీకి హామ్ చేయడంలో కానీ వైఎస్ఆర్ పార్టీకి నాటిన మొక్కలను లోకల్ బాడీలు రేపు జరుగుతాయి, దాంట్లో నాటిన సర్పంచులు కానీ ఎవరైనా నిలవండి కానీ ఎవరిని మేము నాటిన చెట్టును మేము నరుక్కోవాలని ఎప్పుడు కూడా ఆలోచించం. ఈ పొద్దు ప్రతి ఒక్కరికి తెర మీదకి రావాలంటే నేను ఆయన నిన్న అందరికీ తెలుసు, నిన్న జరిగిన పరిణామాల్లో వైఎస్ఆర్ పార్టీ తరఫున నాకు సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఇవ్వడము, తర్వాత ఇంకొక గట్టి హామీ ఇవ్వడం, ఇవన్నీ జరిగినాయి. హామీల కంటే ముందు మేమందరం వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ పార్టీని గెలిపించేదానికి నేను టికెట్ ఎవరికైనా ఇయ్యను, టికెట్ ఎవరికైనా ఇయ్యను. ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా jammalamadugu తాలూకాలో వైఎస్ఆర్ జెండా ఎగిరేస్తాం. ఎవరికి ఇచ్చినా కూడా jammalamadugu తాలూకాలో వైఎస్ఆర్ జెండా ఎగిరే దాంట్లో ఫస్ట్ మొదటి అడుగు నాదే ఉంటుంది. తప్పుడు ప్రచారాలు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, ఆ ప్రచారాలను మీరు ఎవరు కూడా నమ్మకండి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టేదానికి ఎందుకంటే నాకు అవసరం లేదు, ఎందుకంటే నా గుండె అంతా వైఎస్ఆర్ గుండె, నేను వేరే దారి చూసాననే ఆలోచన కూడా ఎవరు పెట్టుకోవద్దు. వైఎస్ఆర్ పార్టీకి తప్ప ఈ ఏలు పక్కకు పోదు. ఎందుకంటే ఆ రోజు అందరినీ నేను కాదని వైఎస్ఆర్ పార్టీకి ఒంటరిగా పోరాటం చేసినాం, ఈ పొద్దు నాటినాం. ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ సైడే చూస్తుంది, వైఎస్ఆర్ పార్టీ ఎలా జెండా ఎగిరేయాలని చూస్తుంది. ముఖ్యంగా ఈడే కాదు, ఏడు నియోజకవర్గాల్లో కూడా నా సేవలను ఉపయోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు ఇద్దరు ప్రథమ మెట్టేసినారు. వైఎస్ఆర్ పార్టీ జెండా ముందుగా jammalamaduguలో ఎగిరేయాలనేది మా కోరిక. ఆ తర్వాత ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారు వదిలిపెట్టారు.